కేటీఆర్ ఒక మాట చెప్తుండు, నాటి మా సర్వే అధికారికమే, సర్వేను బహిష్కరించాలని అప్పట్లో రేవంత్ రెడ్డి చెప్పలేదా? అప్పట్లో రేవంత్ రెడ్డి చెప్పిండు సర్వేను బహిష్కరించమని. మరి ఇప్పుడు ఏం చెప్పిండు? కేటీఆర్ ఇవ్వలేదట ఇంతవరకు సర్వే. కేసీఆర్ ఇవ్వలే, కేటీఆర్ ఇవ్వలే, హరీష్ రావు ఇవ్వలేదు, పద్మారావు ఇవ్వలేదట.
ఇల్లే లేదు.
నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్తున్నాడు ఎవరెవరు ఇవ్వలేదని. మరి గవర్నమెంట్ సర్వే చేస్తున్నప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అంటే దీని వెనుక వీళ్ళ ఎన్ని భూములు ఉన్నాయో బయట 5వ పేజీలో భూములకు సంబంధించి కాలం ఉందట, ఎన్ని భూములు ఉన్నాయి, ఎంత ఆస్తుందని చెప్పేసి.
ఇప్పుడు ఆ రోజు ఇయ్యలే అంటున్నావు, మీరు ఇటు ఇయ్యలే కదా.
ఒక మంచి ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నావు, మంత్రిగా చేసినావు, పెద్ద మనసున్నటువంటి వ్యక్తి అని అందరు జనాలు అనుకుంటారు. అట్లాంటి వ్యక్తివి సమగ్ర సర్వే, ఈ సర్వేకు సహకరించి నీ ఆస్తి వివరాలు ఎంతో ఉందో, మీ నాన్న ఆస్తి వివరాలు ఎన్ని ఉన్నాయో బయట పెడితే బాగుండేది.
ఇప్పుడు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటనే సర్వే చేసారు, కానీ అది ఇంతవరకు ఏం ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్వే చేసి 40% అమలు చేయబోతున్నారు,
అమలు చేసిండు. వాళ్ళు ఎందుకు చేసినా కూడా వాళ్ళకే తెలియదు ఇంతవరకు. వాళ్ళు ఎందుకు చేసిరంటే ఏడ భూములు ఉన్నాయి, ఏడ దొంగ భూములు ఉన్నాయి, దాన్ని ఎట్లా స్కామ్ చేయొచ్చు, ఎట్లా ఆక్రమించుకోవచ్చు, ఎట్లా అక్రమంగా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది చూసిరు తప్ప అది ధరణి కోసమే చేసిరు అది, అంతే తప్ప జనాల కోసం చేయలే.
అది చూసారు, చేసారు అంతే.
మరి రేవంత్ రెడ్డి చేసినటువంటి సర్వే ఆయన చేసిండు, అయిపోగానే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆమోదం తెలిపిండు, బీసీ గణనకు సంబంధించి ఆమోదం తెలిపిండు. మరి బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిరు?